Gouthu Latchanna గారి శత జయంతి ఉత్సవాల్ని ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ లో రవీంద్ర భారతిలో నిర్వహించిన ఏకైక వ్యక్తి ఎవరో తెలుసా? తెలుసా? స్వర్గీయ డాక్టర్ YS Rajashekar Reddy గారు అని చెప్పేసి మనం గుర్తు పెట్టుకోవాలా. లచ్చన్న గారిని గుర్తుపెట్టుకొని లచ్చన్న గారు ఏ పార్టీలో ఉన్నాడని చూడలా, లచ్చన్న గారు జాతీయ నాయకుడని గుర్తించిన ఏకైక ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి YS Rajashekar Reddy గారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. శత జయంతి ఉత్సవాల్ని హైదరాబాద్ లో రవీంద్ర భారతి నడిబొడ్డులో జరిపిన మహనీయుడు. నిజంగా అటువంటి లచ్చన్న గారు మనవాడు, మన జాతి ముద్దు బిడ్డ. ఆయన మన జాతికే ముద్దు బిడ్డ కాదు, అందరూ రాజకీయ నాయకులు, అందరూ పార్టీల వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు కూడా లచ్చన్న గారు మావాడే అని అనుకుంటాడు. ఎందుకంటే అందరి వాడు సర్దార్ Gouthu Latchanna గారు అని చెప్పేసి మనం అందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా చెప్తూ, బలహీన వర్గాల మనం అంటాం. ఈరోజు దమ్ముగా ముందుకు వస్తా ఉన్నాం. ఈ పరిస్థితుల్లో నేను ఒక పార్టీ నాయకుడిగా ఉన్నా సరే మేము అందరికీ కూడా ఒకటే చెప్తా, బలహీన వర్గాల ప్రజలు, బలహీన వర్గాలకు చెందిన మన వ్యక్తులు లేదా మన కులస్తులు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఎన్నికల్లో అయినా కానీ నిలబడితే చేయి అందించను కానీ వెనక నుంచి మాత్రం వెన్నుపోటు పొడవద్దు, ఏ పార్టీలో ఉన్న వ్యక్తిని గెలిపించాల్సిందే అని చెప్పేసి మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది వాడి పేపర్లో రాసుకుంటారు, అయినా సరే నేను చిన్నప్పటి నుంచి కూడా నా వాదం బీసీ వాదం, మనం గర్జించేది కూడా ఇదే. బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ వాళ్ళకి చెయ్యినందించి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాల. మన బీసీ వ్యక్తులు, మన కుల వ్యక్తులు ఎవరైనా కానీ ఎక్కడైనా నిలబడితే తప్పనిసరిగా చెయ్యినందించండి, గెలిపించండి. ఆ సీట్లో కూర్చోటి పెట్టాల్సిన బాధ్యత కూడా ఇదే మనకి సర్దార్ Gouthu Latchanna గారు నేర్పిన పాఠం అని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసుకోవాలా. ఇది మనం గుర్తించమని చెప్తూ ఈరోజు సోదరి శిరీషమ్మ ఎన్నో పోరాటాలు చేశారు. లచ్చన్న గారు ఆయన బాటలో నడిచారు. ఈరోజు మరలా దమ్ముగా.
Please subscribe dot news.